హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన గార్డెన్ చూడండి ఎలాగుందో. అది పారిజాతం మొక్క, ఈ జామ మొక్క బాగా ఎండిపోయి ఉన్నాయండి. ఇప్పుడైతే కొంచెం తేరుకున్నట్టున్నాయి. ఈ మధ్య అంతా ఎండలకి బాగా వాడిపోయి చనిపోతాయేమో అనుకుంటున్నాను. ఇది ఒక పెద్ద పారిజాతం మొక్క అండి. దీనికి ఒక మొలక వస్తే తీసి అటుపక్క పెట్టాను. ఇవంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసి దారాలు కట్టానండి. ఇంకా కొన్ని మొక్కలకి కట్టాలి. ఈ చామంతి మొలకలు చూడండి, ఒకే తోటిలో ఎన్ని వచ్చేస్తున్నాయో కదా. గార్డెన్ ఉంటే మాత్రము సమయమే తెలియదు ఫ్రెండ్స్. ఎలా ఉన్నా సరే వర్క్ ఈ గార్డెన్లో వచ్చి ఏదన్నా ఒక పని చేస్తూ ఉన్నామనుకోండి, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, సంపంగి మొక్క మొలకలు 2 గడ్డలు తీసి తోటలో పెట్టాను. ఎన్ని అయినాయో చూడండి ఫ్రెండ్స్. ఇదైతే కరివేపాకు మొక్క. గార్డెన్లో మన గంటలు గంటలు గడిపేయచ్చండి. ఎంత చేస్తున్నా ఇంకా చేయాలనిపిస్తుంది. అంటే గార్డెన్ మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఏం చేయలేరు కదా, వాళ్ళకు మహా బోర్ అనిపిస్తుంది. గార్డెన్ వర్క్ అంటే ప్రకృతితో మనం మమేకం అవడమే అనిపిస్తుంది నాకు కూడా. ఇక్కడైతే బెండకాయ ఫ్రై, కాకరకాయ పులుసు చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా వంట తప్పనిసరిగా చేసుకోవాల్సిందే. ఎవరికి ఎలా ఉన్నా సరే స్త్రీలు అంటే వంట చేసేవాళ్ళు తప్పనిసరిగా వాళ్ళకి ఆరోగ్యం బాగలేకపోయినా, లేదా బంధువులు ఎంతమంది వచ్చినా, ఇంకా బంధువులు వస్తే ఇంకా వర్క్ ఎక్కువే అవుతుంది కదా. వాళ్ళతో గడుపుతూ వాళ్ళతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కూడా రిలాక్స్గా కూర్చోవడానికి కుదరదు. వాళ్ళకి మనకు కలిపి ఇంకా వంట చేసుకోవాలి అంతే కదా. హోటల్ నుంచి తెప్పించాలన్నా కానీ మధ్యతరగతి వాళ్ళము ఆ పని కూడా చేయలేం కదా ఫ్రెండ్స్. ఒక నలుగురికి భోజనం తెచ్చుకుంటే ఎంత అవుతుంది? మంచి వెరైటీ ఫుడ్ తెచ్చుకుంటే 1000 రూపాయల పైనే దాటుతుంది ఫ్రెండ్స్, అంతే కదా. నాకైతే ఈ మధ్య అప్పుడప్పుడు హెల్త్ ఇష్యూ వల్ల బయట నుంచి తెచ్చుకొని తింటున్నారు. కానీ వాళ్ళు చెప్పేది చూస్తుంటే నాకే భయం వేస్తుంది. ఒక పూటకి ఇంత డబ్బులా, భోజనానికి టిఫిన్కి ఒక రకము, భోజనానికి ఒక రకం డబ్బులు పెట్టాల్సి వస్తుంది అని ఓపిక చేసుకొని వంట చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మినపప్పు కొద్దిగా వేసాను, ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి మినపప్పు జీలకర్ర వేసి వేపేసి పసుపు కొద్దిగా సాల్ట్ కొద్దిగా వేసేసి అప్పుడప్పుడు కలుపుతూ ఉన్నామనుకోండి, సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉన్నామనుకోండి, మనం అన్ని పనులు చేసేసుకోవచ్చు. బెండకాయ కానీ దొండకాయ కానీ ఫ్రై చేస్తున్నప్పుడు అన్ని పనులు అయిపోతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే సిమ్లో పెట్టుంటాం కదా.
ఆ కారణంగా అది బాగా స్లోగా వేగుతూ ఉంటుంది కాబట్టి మనకు అన్ని పనులు జరిగిపోతూ ఉంటాయి. ఇదిగోండి ఆయిల్ అయిపోయింది, అది కట్ చేసి పోస్తున్నాను ఫ్రెండ్స్. గ్రౌండ్ నట్ ఆయిల్ వాడతాము, విజయ కంపెనీది. అన్నీ కల్తీలే కదా ఫ్రెండ్స్. నాకైతే ఏవి తింటున్నాము, ఏవి ఆరోగ్యానికి అనారోగ్యానికి కారణమయ్యేటివి ఏవి, ఆరోగ్యకరమైనటివి ఏవి తెలియకుండా ఉంది. ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక ప్రాబ్లం చెప్తూనే ఉన్నారు. ఇంకేం తింటాం ఫ్రెండ్స్. అప్పుడు దేవతలు అంతకుముందు అంటే కథల్లో మనం చదువుకుంటున్నాం కదా, దేవతలకి స్వచ్ఛమైన ఆహారము, కల్తీ లేని ఆహారము ప్రసాదంగా పెట్టేవాళ్ళు, అంటే వాళ్ళు తినేవాళ్ళు అని పుస్తకాల్లో చదివాను నేను. అంటే వాళ్ళు వాళ్ళ సతో ప్రధాన స్థితే వేరండి. వాళ్ళకి ఇలాంటి ఇబ్బందులు, ఇలాంటి మందులు, ఇలాంటి రోగాలు ఏమీ లేవు. అనారోగ్యం అనే మాటకు అర్థమే తెలియదు వాళ్ళకి, అలా ఉండేవాళ్ళు. ఇక్కడైతే కాకరకాయల పులుసుకి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈ కాకరకాయల పులుసు వద్దనుకొని నేను ఇంకేదైనా పచ్చడి వేసుకొని తిందాంలే అని ఆనియన్స్ వేసాను. కొద్దిగా మెంతులు, జీలకర్ర, ఆవాలు, అవి వేగిన తర్వాత కరివేపాకు, అలాగే ఆనియన్స్ వేసాను. అవి కొంచెం ఒక 70% వేగిన తర్వాత కాకరకాయలు వేయాలి. అవి కొంచెం అటు ఇటు తిప్పిన తర్వాత చింతపండు పులుపు కలుపుకొని ఉంటాం కదా, ముందే నానబెట్టుకోవాలి. ఇదిగోండి టమోటాలు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి కొంచెం వేగిన తర్వాత అవేంటి కాకరకాయలు వేసేసి మనం కలుపుతూ కొద్దిసేపు ఉంచి అలాగ ఉడికేదాకా, ఆ సెగకి ఉడికేదాకా ఉంచాలి ఫ్రెండ్స్. దాని తర్వాత చింతపండు పులుపు పోయాలి. ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసేసి దాని తర్వాత చింతపండు పులుపు పోయాలి. అందులో మనం మసాలాలు ఏమీ లేకుండా ఉంటే ధనియాలతో వేపి పొడి చేసి పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, అది ఒక స్పూను 1.5 స్పూన్ దాకా వేసేసి మూత పెట్టేయాలి. అంతే. సో yammy yammy కాకరకాయ పులుసు తయారైపోతుంది. చిక్కబడాలి అంటే దానికి సరిపడా నీళ్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. అది చెప్పడం మర్చిపోయాను, నీళ్ళు వేయరా అని మళ్ళీ కామెంట్లో అది కూడా పెట్టట్లేదు ఫ్రెండ్స్. మీరు కామెంట్ పెట్టండి ప్లీజ్, ఎలా ఉంది అమ్మ చేసే వంటలు లేదా బామ్మ చేసే వంటలు ఎలా ఉన్నాయి అనేది కామెంట్లో తప్పకుండా పెట్టండి. అదిగోండి కాకరకాయలు చూపిస్తున్నాను, ఇలా కట్ చేసి పెట్టాము. అది పులుసులో వేసి, అంటే పులుసు కానీ కొద్దిగా ఇంతకుముందు 4 రోజుల కిందట ఫ్రై చేశాను కదా, అది ఈరోజు పులుసు చేస్తున్నాను. అంటే ఇది మొన్నటి వ్లాగ్ ఫ్రెండ్స్. ఈరోజైతే అసలు వీడియోనే తీయలేదు. ఈరోజు పప్పు, గోంగూర పచ్చడి, అలాగే చిక్కుడుకాయ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి ధనియాల పొడి వేస్తున్నాను. ఒక స్పూను 1.5 స్పూన్ దాకా వేశాను. అందులో సరిపడిన నీళ్ళు ఉడకడానికి అలాగే పులుసు చిక్కబడడానికి సరిపడిన నీళ్ళు వేయాలి. దాని తర్వాత మూత పెట్టేసామనుకోండి, మనకు టేస్టీ టేస్టీ కాకరకాయల పులుసు రెడీ అయిపోతుంది. అది చింతపండు కూడా నానబెట్టినాను కదా, అది బాగా కలిపేసి ఇందులో కొంచెం ఆ పిప్పి తీసేసి, అంటే ఆ చెత్త తీసేసి పోసేయాలండి పులుపు. మీరైతే ఎలా చేస్తారు కాకరకాయల పులుసు? నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. అయితే మనం అందరము కూడా ప్రతిరోజు కూడా ఆహార నియమాలు అనేవి పాటిస్తూనే ఉంటాం కదా. అయితే తినేటప్పుడు ఎంత సమయం భగవంతుడి స్మృతిలో ఉన్నాము అనేది కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా మనం భోంచేసేటప్పుడు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంతోమంది భోజనం లేకుండా అల్లాడిపోతున్నారు. మనకైతే భగవంతుడు భోజనాన్ని ఇచ్చారు కదా. చెప్తారు భగవంతుడిని చెప్పిన ప్రతిజ్ఞలో భగవంతుడి పైన నిశ్చయం పెట్టుకొని మనం ఒక అడుగు వేసామనుకోండి, ఆయన పదమాల సహాయాన్ని మనకు చేస్తారు. నిశ్చయం ఉండాలి. అయితే తినేటప్పుడు, తినిన తర్వాత భగవంతుడికి శుక్రియా చెప్పాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా కొంచెం చిక్కబడాలి పులుసు. కాకరకాయల పులుసు అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.